హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పైన అనేది చూస్తానండి. ఇది జనరల్ రీడింగ్ అండి, ఏ జెండర్కైనా ఇది రెజోనేట్ అవుతుందన్నమాట. ఇది కంప్లీట్ టైమ్లెస్ రీడింగ్. ఈ వీడియో కనుక మీ ముందుకు ఎప్పుడు వచ్చినా ఇది మీకు రెజోనేట్ అవుతుందన్నమాట. ఇందులో మీకు సంబంధించిన మెసేజ్లు ఏవో ఒకటి ఉండొచ్చు అనమాట. అది మీరు తెలుసుకోవచ్చండి. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తాను, మీరు దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. పర్సనల్ రీడింగ్లో మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, ఆ విధంగా మీరు తెలుసుకోవచ్చు అనమాట. క్లారిటీ అనేది తెలుసుకోవచ్చు. వాళ్ళు మీ దగ్గరికి వస్తారా రారా అనేది క్లారిటీగా మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఇది ఏ జెండర్ అయినా చూడొచ్చండి. మేల్ చూడొచ్చు, ఫీమేల్ చూడొచ్చు అనమాట. మేల్ చూస్తే ఫీమేల్ గురించి అనుకోండి, ఫీమేల్ చూస్తే మేల్ గురించి అనుకోండి. మ్యారేజ్ అయిన వాళ్ళు చూడొచ్చు, మ్యారేజ్ కాని వాళ్ళు చూడవచ్చు. అదర్ రిలేషన్షిప్ ఎవరైనా ఎవరి కోసమైనా చూడొచ్చు అనమాట. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇదే ఇందులో ఓన్లీ రిలేషన్షిప్స్ గురించే కాదండి, మీకు ఏమైనా లైఫ్ గురించి, మీ కెరీర్ గురించి తెలుసుకోవాలంటే, మీ హెల్త్ గురించి తెలుసుకోవాలంటే కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. అదేవిధంగా మీకు ఆస్ట్రాలజీ పరంగా డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం చూసి చెప్పించుకోవడం, మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం చూసి చెప్పడం అయితే జరుగుతుందనమాట. మీ జాబ్ గురించి కానీ, దేని గురించి అయినా, బిజినెస్ గురించి కానీ, ఇటువంటివన్నీ మీరు అందులో తెలుసుకోవచ్చండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ నేనండి జనరల్ రీడింగే చేస్తున్నానండి. ఎవరి లైఫ్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టట్లేదు అనమాట. నాకు కొన్ని, అన్నీ కాదు, కొన్ని నెగిటివ్ కామెంట్స్ అనమాట వచ్చినాయి అనమాట. దానికి నేను ఇప్పుడు రిప్లై చెప్తున్నాను అనమాట. నేను ఎవరు ఇప్పుడు నెగిటివ్ కామెంట్ చేసిన వాళ్ళకి వాళ్ళ లైఫ్ తీసుకొచ్చి నేను ఇక్కడ ఏమైనా చెప్తున్నానా? లేదు కదా. ఇది జనరల్ రీడింగ్, జనరల్ రీడింగ్ అని చెప్తూనే ఉన్నాం. ఇక్కడ ఎవరు నెగిటివ్ కామెంట్ చేశారో వాళ్ళ పర్సన్ నేమ్తో నేను ఇక్కడ రీడింగ్ చేయట్లేదు, లేదంటే చూసే వాళ్ళ పర్సన్ నేమ్స్తో నేను ఇక్కడ రీడింగ్ చేయట్లేదు. ఇది జనరల్గా చేసే రీడింగ్. జనరల్ రీడింగ్ అంటే మీ లైఫ్లో ఇటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయో లేవో అనేది మీరు తెలుసుకోవడం కోసమే ఈ రీడింగ్ అనేది చేస్తున్నాం అనమాట. పర్సనల్ రీడింగ్లో మీ పేరు, మీ పర్సన్ పేరు చూసి వాళ్ళ ఎనర్జీస్ని పిక్ చేసుకొని రీడింగ్ అనేది చేస్తారనమాట. ఓన్లీ ఎనర్జీస్తోనే ఇక్కడ రీడింగ్ అనేది చేస్తారు. ఇక్కడ అందరి ఎనర్జీస్ మిక్స్డ్ అవుతూ ఉంటాయి అనమాట. ఇక్కడ నేను చేసేటప్పుడు ఒకరికి సంబంధించిన మెసేజ్లు అయితే రావు. కాబట్టి మీరు ఆ రీడింగ్ చూసి మా పర్సన్ రావట్లేదు రావట్లేదు అంటే ఎందుకు వస్తారు? నేను చాలాసార్లు చెప్పాను మీకు ఈ విషయము, ఇలా నెగిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి గురించి. ఈసారి మీరు ఒకవేళ నెగిటివ్ కామెంట్స్ పెట్టినా మీ నేమ్ కూడా ఇక్కడ చెప్పాల్సి ఉండిద్ది అనమాట, ఎవరు నెగిటివ్ కామెంట్ పెట్టారు అనేది. ఎందుకంటే మీకు కనెక్ట్ కాకపోతే మీ పర్సన్ రాడు అని అంత నమ్మకం మీకు ఉన్నప్పుడు మీరు అసలు వీడియో చూడడం అవసరం లేదు. ఎందుకు ఇంకా వీడియో చూసేది? మీకు అంత నమ్మకం కదా మీ పర్సన్ రాడు, ఓకే ఇంక వదిలేయండి. వీడియోని చూడడం ఎందుకు, మళ్ళీ నెగిటివ్ కామెంట్స్ చేయడం ఎందుకు? మీకు కనెక్ట్ కాకపోతే వదిలేయండి. మిమ్మల్ని ఏమైనా బలవంతంగా ఈ వీడియో చూడగానే మీ పర్సన్ వచ్చేస్తారని నేను ఇక్కడ ఏం రాసి ఇవ్వట్లేదు కదా ఎవరికి కూడా.
మరి రీడింగ్ పాజిటివ్ వచ్చినంత మాత్రాన మీ జీవితంలో రీడింగ్ పాజిటివ్ రావాలి, మీ వ్యక్తిగత జీవితంలో రీడింగ్ పాజిటివ్ రావాలని లేదండి. నేను ఏదొస్తే అది చెప్తాను. నా దగ్గర రీడింగ్స్ తీసుకునే వాళ్ళకి పాజిటివ్ వస్తే పాజిటివ్ చెప్తాను, నెగిటివ్ వస్తే నెగిటివ్ చెప్తాను. అంతేగాని ఏళ్ళ తరబడి వాళ్ళ గురించి ఆలోచిస్తూ కూర్చోండి, వాళ్ళ గురించి వెయిట్ చేయండి అని నేను చెప్పను. ఎందుకంటే ఇవి ఎనర్జీస్ మారుతూ ఉంటాయి అన్నమాట. ఇవే పర్మనెంట్ ఎనర్జీస్ కావు, వీటినే లైఫ్ లాంగ్ తీసుకొని అవసరం లేదనమాట. కాబట్టి మీరు లైఫ్లో మీకు మీ సిచ్యువేషన్ ఎలా ఉంది ఏంటి అది మీరు పర్సనల్ రీడింగ్లో అర్థమవుతుంది. మీరు ఉండాలా లేకపోతే వెయిట్ చేయాలా లేదంటే వెళ్ళిపోవాలా అనేది మీరు అప్పుడు డెసిషన్ తీసుకుంటారనమాట. మీకు ఒక గైడెన్స్ కూడా వస్తుంది యూనివర్స్ నుంచి, మీరు ఉండాలా లేకపోతే మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోవాలా అనేది. అంతేగాని ఓవర్కి జనరల్ రీడింగ్ తీసి చూసి నెగిటివ్ కామెంట్స్ చేస్తే మాత్రం ఎవరికైనా సరే అండి అది మీకే. ఎందుకంటే అంత నెగిటివ్ చేస్తే నెగిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి అది మీకే రివర్స్ అవుతుంది. ఎప్పటికైనా మీరు అది గుర్తుపెట్టుకోవాల్సి ఉండిద్ది అనమాట. చూద్దాము ఈరోజు రీడింగ్ అనేది ఎలా వస్తుంది అనేది. అంత నెగిటివ్ కామెంట్స్గా అంత నెగిటివిటీ ఉన్నప్పుడు రీడింగ్స్ చూడని అవసరం లేదనమాట. మీకు నమ్మకం లేనప్పుడు చూడొద్దు, నమ్మకం ఉన్నోళ్ళే చూడండి. నమ్మకం ఉన్నోళ్ళు చూడండి. మీ పర్సన్ గురించి మీరు క్లారిటీగా తెలుసుకోండి, అసలు వస్తారా రారా అనేది ఫస్ట్ తెలుసుకోండి. అంతేగాని వెయిటింగ్ చేస్తూ లైఫ్ లాంగ్ వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉండిపోమని ఎవరు చెప్పరనమాట. Please universe angels, please clarification. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది. నేను ఇక్కడ కార్డ్ షఫుల్ చేస్తున్నానండి. నేను కార్డ్ షఫుల్ చేసేటప్పుడు మీరు మీ పర్సన్ గురించి ఆలోచించవచ్చు, వాళ్ళతో ఉన్న మెమరీస్ని కూడా మీరు గుర్తు చేసుకోవచ్చు అనమాట. Please universe angels, please connect the energies. పాజిటివ్గా నేను ఎందుకు క్లెయిమ్ చేసుకోమంటున్నాను అంటే పాజిటివిటీ మీ లైఫ్లోకి రావాలన్న కోసంతో నేను క్లెయిమ్ చేసుకోమని చెప్తున్నా. ఆ పాజిటివిటీ నాకు వద్దు, నా లైఫ్ ఇలానే ఉండాలి అంటే మీరు ఎందుకు క్లెయిమ్ చేసుకునేది? క్లెయిమ్ చేసుకోమాకండి. మిమ్మల్ని ఎవరు క్లెయిమ్ చేసుకోమన్నారు? Please universe angels, please connect the energies. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది? Please connect the energies universe. ఇక్కడ లైక్ చేయమంటుంది, మాకు లైక్లు రావాలని కాదండి. మీరు లైక్ చేయడం వల్ల ఎనర్జీస్ అనేవి కలుస్తాయి. ఎనర్జీస్ కలవడం వల్ల మీకు సంబంధించిన ఏదైనా మెసేజ్ వస్తుంది, మీరు చూసుకుంటారన్న ఉద్దేశంతో లైక్ చేయమంటాను. మీరు లైక్ చేయకపోతే నాకు ఏమైద్ది చెప్పండి. ఇక నేను అన్ని కార్డ్స్ పెడతానండి, పెట్టిన తర్వాత మీకు రీడింగ్ అనేది చెప్తాను.
ఇక నేను కార్డ్స్ పెట్టాను, మీకు చెప్తాను, క్లారిటీ ఇస్తూ మీకు చూపిస్తూనే నేను వీడియో అనేది చేస్తానండి. చూద్దామండి ఇక్కడ మెసేజ్లు ఏమొచ్చినాయి అనేది నేను క్లారిఫికేషన్ తీస్తాను వీటికి. ఫస్ట్ మెసేజ్ ఏమొచ్చింది అనేది నేను చూస్తాను. ఇప్పుడు ఫస్ట్ నేను కార్డ్స్ని షఫుల్ చేస్తున్నానండి. నేను షఫుల్ చేసేటప్పుడు మీరు మీ పర్సన్ గురించి ఆలోచించవచ్చు, వాళ్ళతో ఉన్న మెమరీస్ మీరు గుర్తు చేసుకోవచ్చు. ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయండి. Please universe angels, please connect the energies. Claim చేసుకోండి అని చెప్పడం కూడా తప్పే అయిపోతుంది ఇక్కడ. క్లైమ్ చేసుకోకపోతే అలానే ఉండండి, మీ లైఫ్ ఎప్పుడు అలానే ఉండాలనుకోండి, మీ ఇష్టం అది. Please universe angels, please connect the energies. నేను అందరినీ అంటలేదండి, నెగిటివ్గా కామెంట్స్ ఎవరైతే పెడుతున్నారో వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. ఈ మాటలు కూడా వాళ్ళకే వర్తిస్తాయి. Please universe angels, please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు, ప్లీజ్ క్లారిఫికేషన్ యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, please clarification. Please universe angels, reading యాక్యురేట్గా ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. First message చూద్దామండి ఏం చెప్తున్నారు అనేది. First message, neglected, I failed to give you what you need అని చెప్పి చెప్తున్నారు అనమాట. మీకు అవసరమైనది ఇవ్వడంలో నేను విఫలమయ్యాను అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే మీకు ఏదో వాళ్ళు అవసరమైంది, అది ఎమోషన్స్ వైజ్గా అవ్వచ్చు, మనీ వైజ్గా అవ్వచ్చు, ఇంకేదైనా అవ్వచ్చు, మాట వైజ్గా, మాట పరంగా కానీ ఏదైనా సరే వాళ్ళు మీకు అవసరమైనది ఇవ్వడంలో వాళ్ళంటే ఏదో విఫలమయ్యారంట. అది మాట సహాయమైనా, డబ్బు సహాయమైనా, ఫీలింగ్స్ అయినా సరే, ఏవైనా సరే మీకు వాళ్ళు దూరం అయ్యారు, అందువల్ల ఇవ్వడంలో వాళ్ళు విఫలమయ్యాను అన్నట్లు చెప్తున్నారు. Please universe angels, please clarification. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది, నీకు అవసరమైనది ఇవ్వడంలో నేను విఫలమయ్యాను అని ఎందుకు అంటున్నారు యూనివర్స్? Please clarification. నీకు అవసరమైనది ఇవ్వడంలో నేను ఎందుకు విఫలమయ్యాను అని చెప్పి చెప్తున్నారు. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? Please clarification. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది యూనివర్స్? Please clarification.
పేజ్ ఆఫ్ పెంటికల్ అండి. ఎవరో కొంతమంది మీకు మనీ ఇవ్వడంలో కూడా వాళ్ళు విఫలమయ్యారన్నమాట. మీ అవసరాన్ని వాళ్ళు తీర్చలేకపోయారు, మనీ పరంగా తీర్చలేకపోయినట్లున్నారు. లేదంటే వాళ్ళు ఇన్మెచ్యూర్డ్ మెంటాలిటీ తోటి ఒక మాట సహాయం కూడా వాళ్ళు చేసి ఉండకపోవచ్చు అనమాట. ఏదైనా మీకు ఆ మాట హెల్ప్ అయ్యే విషయం అయితే వాళ్ళు దాని నుంచి కూడా హెల్ప్ చేయకుండా కూడా ఉండొచ్చు అనమాట. అంటే వాళ్ళు ఇన్మెచ్యూర్గా ఆలోచించడం వల్ల ఈ విధంగా చేశారన్నట్లు కనిపిస్తుంది అనమాట. దానివల్ల మీరు చాలా నష్టపోవాల్సి అయితే వచ్చిందనమాట. అంటే మీకు ఏదైనా రావాల్సింది ఉన్నా కూడా అది ఆగిపోయినట్లు కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది అనమాట. అంటే మీరు ఒక న్యూ స్టార్ట్ చేయలేకపోయారు. ఈ పర్సన్ ఇలా చేసిన ఇన్మెచ్యూర్డ్ బిహేవియర్ వల్ల, అది ఒక మనీ అయితే అండి, ఇంకేదైనా కానివ్వండి, దానివల్ల మీరు ముందుకు వెళ్ళలేకపోయారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ కనిపిస్తుంది అనమాట. నాకు అట్లా మెసేజ్ వస్తుంది. నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుందంటే soul tie, I always feel connected to you అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఏం చెప్తున్నారంటే నేను ఎల్లప్పుడూ మీతో కనెక్ట్ అయినట్లు భావిస్తున్నాను అంటున్నారండి. ఆలోచనల్లో వీళ్ళు ఎక్కడో మీకు కనెక్ట్ అయ్యాను అన్నట్లు చెప్తున్నారన్నమాట. అంటే వాళ్ళ ఆలోచనలు చాలా ఆల్వేజెస్ మీ గురించి ఒకవేళ ఓవర్ థింకింగ్ వాళ్ళు చేస్తూ ఉంటే, ఆలోచిస్తూ ఉంటే మీరు వాళ్ళ ఆలోచనలో కనెక్ట్ అయిపోయారు అనమాట. అటువంటి ఎనర్జీస్ కనిపిస్తుంది అనమాట. అంటే నేను ఎప్పుడు నీతోనే కనెక్ట్ అయి ఉన్నాను అన్నట్లు చెప్తున్నారు. అంటే అండి వాళ్ళు దూరంగా ఉన్నా కూడా మీ నుంచి వాళ్ళు మీకు దగ్గరగా ఉన్నట్లుగానే ఫీల్ అవుతున్నారు అనమాట. అది ఈ మెసేజ్కి ఇక్కడ వస్తుంది అనమాట. దీనికి క్లారిఫికేషన్ అనేది చూద్దాము. ప్లీజ్ యూనివర్స్, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకు ఉంది? Please clarification. నేను ఎల్లప్పుడూ మీతో కనెక్ట్ అయినట్లు భావిస్తాను అని ఎందుకు అంటున్నారు? నేను ఎల్లప్పుడూ మీతో కనెక్ట్ అయినట్లు భావిస్తాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది యూనివర్స్ ఏంజల్స్? Please clarification. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ఈ మెసేజ్ క్లారిఫికేషన్ ఇవ్వండి. నేను ఎల్లప్పుడూ నీతో కనెక్ట్ అయినట్లు భావిస్తాను అన్నట్లు అంటున్నారు. ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీని క్లారిఫికేషన్ ఇవ్వండి. క్యూన్ ఆఫ్ కప్స్, ఎమోషనల్గా చూడండి ఎంత డిస్టర్బెన్స్లో ఉన్నారు ఈ పర్సన్. ఇది చూసేది జెండరు లేడీ అయినా జెంట్ అయినా సరే అండి, ఎమోషనల్గా చాలా వాళ్ళు ఫీల్ అయిపోతున్నారు. అంటే ఏమనుకుంటున్నారంటే వాళ్ళు ఎమోషనల్గా మీకు దగ్గర కాలేకపోతున్నాననే బాధ. ఎలా ఉంటుందంటే నేను ఎంత ప్రేమ ఇస్తున్నా ఈ పర్సన్ నన్ను సరిగ్గా అర్థం చేసుకోలేకపోతుందేమో, కానీ నాకు వీళ్ళు ఎప్పుడు గుర్తొస్తూనే ఉంటారు, ఎప్పుడు నేను వీళ్ళ ఆలోచనలోనే ఉంటాను, ఆ పర్సన్కి కూడా నాకు అలానే నా మీద అలాంటి ఫీలింగ్స్ ఉన్నాయా లేవా, వాళ్ళకి అసలు అలా అనిపిస్తుందా లేదా, ఈ విధంగా వీళ్ళు ఎక్కువ ఎమోషనల్గా బాధగా ఫీల్ అవుతున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ చూపిస్తుందండి. ఇక్కడ చూడండి, bottom of the deck lovers. చూడండి ఎంత ఎంత యాక్యురేట్ రీడింగ్ వచ్చింది మనకి. ఇక్కడ సోల్ టై అని వచ్చింది, ఇక్కడ సోల్మేట్ బంధం అనేది కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీ ఇక్కడ వస్తుంది అనమాట. అంటే వాళ్ళు చాలా మీకు దూరంగా ఉన్నా కూడా అండి ఏదో కోల్పోయినట్టు ఎప్పుడు ఏదో బాధపడుతూ ఆ విధంగా ఉంటున్నారనమాట. వాళ్ళు ఎక్కువ ప్రపంచం ఇంకా మిగతా విషయాలన్నీ పక్కన పెట్టేసి మీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు, థింకింగ్ అనేది చేస్తున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది. ఇది రియల్గా ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళకు మాత్రం వర్తిస్తుందండి. అంతేగాని అది అంటే మ్యారేజ్ అయిన వాళ్ళు కావచ్చు, మ్యారేజ్ కాని వాళ్ళు కావచ్చు, మోసం చేసి వెళ్ళిపోయారు, చీటింగ్ చేసి వెళ్ళిపోయారు అనే వాళ్ళకి ఇటువంటి మెసేజ్ అనేది వర్తించదు అనమాట. ఎందుకంటే ఇక్కడ నాకు అంత ఎమోషనల్గా వస్తుంది అనమాట మెసేజ్. అంటే వాళ్ళు ఏదైనా కొన్ని కారణాల చేత మీకు దూరంగా ఉంటే వాళ్ళు ఈ విధంగా ఫీల్ అవుతున్నారు అనమాట. మీతోటి వాళ్ళు సోల్గా మిమ్మల్ని భావిస్తున్నారు అనమాట. ఏదో పోగొట్టుకున్న వాళ్ళలాగా ఉండడం, ఎప్పుడు మూడీగా ఉండడము, ఈ విధంగా ఆలోచిస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది. అది క్రష్, న్యూ క్రష్ అయినా కావచ్చు, లేదంటే ఆల్రెడీ రిలేషన్ చేస్తూ దూరంగా ఉన్న వాళ్ళైనా కావచ్చు అనమాట. ఎవరికైనా ఇది రెజోనేట్ అవుతుందండి. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ నాకు వస్తుంది. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏంటి అనేది. లేకపోతే వాళ్ళ ఫీలింగ్స్ లోపలే దాచుకొని చెప్పలేకపోవడం వల్ల కూడా వాళ్ళు ఆ విధంగా ఫీల్ అవుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. Next message, responsibilities. I have to take care of my financial and emotional needs అని చెప్పి చెప్తున్నారు అనమాట. నా ఆర్థిక మరియు భావోద్వేగ అవసరాలు నేను చూసుకోవాలి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఈ పర్సన్ మీకు వాళ్ళ ఫీలింగ్స్, అంటే వాళ్ళ ఫ్యామిలీ గురించి ఆలోచిస్తున్నారండి. వాళ్ళకి కొన్ని నీడ్స్ అయితే ఉన్నాయన్నమాట. వాళ్ళ ఫ్యామిలీ అంటే వాళ్ళ ఎవరైనా కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీ అంటే వాళ్ళ ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఫ్యామిలీ అంటే వాళ్ళ మదర్ అవ్వచ్చు, వాళ్ళ ఫాదర్, అంటే ఆ రిలేషన్ అనమాట. ఏదైనా సరే ఒక ఫ్యామిలీ, ఒకవేళ మ్యారేజ్ అయిన వాళ్ళైతే వాళ్ళ ఫ్యామిలీ గురించి ఆలోచిస్తున్నారు అనమాట. నాకు కొన్ని ఈ అవసరాలు ఉన్నాయి, ఆర్థిక అవసరాలు ఉన్నాయి, నాకు ఎమోషన్స్ కావాలి, డబ్బు కావాలి, నాకు ఎమోషన్స్ కావాలి, రెండు కావాలి, ఇలాంటి అవసరాలు నాకు కావాలి, నేను వాటిని చూసుకోవాలి అనే విధంగా చెప్తున్నారు అనమాట. అంటే నాకు చాలా ఇంపార్టెంట్ అది అన్నట్లుగా చెప్తున్నారు. అటువంటి మెసేజ్ వస్తుంది. చూద్దాం దీని క్లారిఫికేషన్ ఏంటి అనేది. Please universe angels, please clarification. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలని అనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు, ప్లీజ్ క్లారిఫికేషన్. నా ఆర్థిక మరియు భావోద్వేగ అవసరాలను నేను చూసుకోవాలి అని ఎందుకు అంటున్నారు, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది, ప్లీజ్ క్లారిఫికేషన్ యూనివర్స్. నా ఆర్థిక మరియు భావోద్వేగ అవసరాలను నేను చూసుకోవాలి అని ఎందుకు అంటున్నారు, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది, Please universe angels, please connect the energies universe.
ఇక్కడ 3 ఆఫ్ పెంటికల్. వీళ్ళు ఇక్కడ బిల్డ్ చేసుకోవాలి అనుకుంటున్నారండి. ఇక్కడ నాకు చూడండి, బిల్డ్ చేసుకోవాలి అంటే అది కెరియర్ వైజ్గా నాకు మనీకి సంబంధించి ఎవరితోనో మాట్లాడడం ఏదో జరుగుతుందనమాట. ఇది ఇక్కడ నాకు టీం వర్క్ కూడా కనిపిస్తుంది అనమాట. కలిసి ఒక చోట ఆఫీస్లో వర్క్ చేస్తున్న పర్సన్స్ కూడా అయి ఉండొచ్చు అనమాట మీరు. లేదంటే వీళ్ళ లైఫ్లో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల వీళ్ళు ఇంకొకరితో కమ్యూనికేట్ అవుతూ కూడా ఉండొచ్చు అనమాట. అటువంటి మెసేజ్ ఎలా బిల్డ్ చేసుకోవాలి అని చూస్తున్నారు అనమాట. వాళ్ళకి రిలేషన్ కావాలి అండ్ వాళ్ళకి ఫైనాన్షియల్ కావాలి, ఫైనాన్షియల్ పరంగా కూడా బాగుండాలి. ఈ విధంగా వీళ్ళు ముందుకెళ్ళాలి, ఎలా అయినా సరే నేను ముందుకెళ్ళాలి, ఒక సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి అన్నట్లుగా చూస్తున్నారు అనమాట. ఇక్కడ కొంతమంది ఫ్రెండ్స్తో మాట్లాడొచ్చు, ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడొచ్చు, ఒక వర్క్ చేస్తుంటుంటే వర్క్ చేసే ప్లేస్ వాళ్ళు మాట్లాడొచ్చు, ఇట్లా అనమాట. కొలీగ్స్ మాట్లాడుకోవచ్చు. ఇలాగ ఏదైతే మాటలు అయితే జరుగుతున్నాయి, డబ్బుకు సంబంధించి మాటలు నాకు ఇక్కడ కనిపిస్తున్నాయి, ఎక్కువగా ఫైనాన్షియల్స్ కనిపిస్తున్నాయి అన్నమాట. దాన్ని ఎక్కువ వీళ్ళు బిల్డ్ చేసుకోవాలని చూస్తున్నారు అనమాట. ఒక సక్సెస్ అనేది వీళ్ళ లైఫ్లో కావాలి అన్నట్లు కోరుకుంటున్నారు అనమాట. ఎదుగుదల గురించి ఆలోచిస్తున్నారండి వీళ్ళు ఎక్కువ. అంటే ఒక మంచి పొజిషన్లో ఉండాలి. ఇక్కడ నాకు బాటమ్ ఆఫ్ the deck కూడా సన్ కనిపిస్తుంది. అంటే ఒక మంచి పొజిషన్, ఒక అథారిటేటివ్ పర్సన్గా నేను ఉండాలి అన్నట్లుగా ఆలోచిస్తున్నారు అనమాట. అంటే హై పొజిషన్లో ఉండాలి అన్నట్లుగా ఆలోచిస్తున్నారు. వాళ్ళ నీడ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ అవసరాలు వాళ్ళు వాటి ద్వారా వాళ్ళు తీర్చుకోవాలి, ఆ విధంగా వీళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ నాకు ఇక్కడ కనిపిస్తుందండి. ఇక్కడ వస్తున్న మెసేజ్ అయితే ఆ విధంగా ఉంది. నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ మెసేజ్ అండి, అన్ఫినిష్డ్ బిజినెస్ అని చెప్పి చెప్తున్నారు అనమాట. We still have things to resolve and discuss అని చెప్పి చెప్తున్నమాట. అంటే ఏం చెప్తున్నారంటే మనం ఇంకా పరిష్కరించుకోవాల్సిన మరియు చర్చించాల్సిన విషయాలు ఉన్నాయి అన్నట్లు చెప్తున్నారు అనమాట. మీ ఇద్దరంట, మీరు కానీ మీ హస్బెండ్ అయినా, భార్య అయినా, వైఫ్ అయినా, లవర్స్ అయినా, ఎవరైనా సరే, ఏ రిలేషన్ వాళ్ళైనా సరే, ఇక్కడ నాకేం చెప్తున్నారంటే మీరు ఇంకా కలిసి మాట్లాడుకోవాల్సిన విషయాలు ఏవో ఉన్నాయి అన్నట్లుగా, డిస్కస్ చేసుకోవాల్సిన విషయాలు ఇంకా ఉన్నాయి అన్నట్లుగా చెప్తున్నారండి. అటువంటి మెసేజ్ అనేది ఇస్తున్నారు అన్నమాట. ఇక్కడ చూద్దాము మీరు ఎందుకు అంటున్నారు ఈ మెసేజ్ అనేది. Please clarification universe. ఇక్కడ మనకు ఆల్రెడీ కనిపించింది. ఇట్లా మీతో చర్చించాలి అనుకోవచ్చు, మాట్లాడాలని అనుకోవచ్చు, మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వి మీతో కూర్చొని మాట్లాడాలి, పరిష్కరించుకోవాలని అనుకోవచ్చు. Please universe angels, please clarification. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలని అనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? మనం ఇంకా పరిష్కరించుకోవాల్సిన మరియు చర్చించాల్సిన విషయాలు ఉన్నాయి అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది?
మనం పరిష్కరించుకోవాల్సిన, చర్చించాల్సిన విషయాలు ఉన్నాయని అంటున్నారు. ఇక్కడ ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది universe? Please universe angels, please accurate reading ఇవ్వండి. ఇక్కడ చూడండి, ఏవో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి మీ మధ్య. ఆ ప్రాబ్లమ్స్ వల్ల వీళ్ళు మీ నుంచి దూరంగా ఉండుండాల్సి వచ్చింది అనమాట. ఎమోషన్స్ పరంగా ఏదో డిస్టర్బెన్స్లో ఉన్నారన్నమాట మీ పర్సన్. వాటిని ఏమైనా కానీ పరిష్కరించుకుంటే కానీ ఒక ప్రాబ్లం అనేది సాల్వ్ అవ్వదు. ఇది చూడండి, మీతో ఫాస్ట్లో వీళ్ళు సరిగ్గా చర్చించకపోవచ్చు, సరిగ్గా మాట్లాడకపో ఉండొచ్చు, సరిగ్గా మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ సరిగ్గా లేకపోయి ఉండొచ్చు, మీ మనసులో ఉండేవి ఇది అని స్పష్టంగా మీరు చెప్పలేకపోయి ఉండొచ్చు, వాళ్ళ మనసులో ఉండేది స్పష్టంగా ఇదని వాళ్ళు చెప్పలేకపోయి ఉండొచ్చు అనమాట. అటువంటి ఆ విధంగా వాళ్ళు అనుకుంటున్నారు అనమాట. అందుకే ఇప్పుడు మీతో కమ్యూనికేట్ చేయాలని కోరుకుంటున్నారు అనమాట. అంటే కలిసి కూర్చొని మాట్లాడుకుంటే ఏదైనా పరిష్కరించుకోగలుగుతాం కదా. అది ఏమైనా ఉండొచ్చు ప్రాబ్లమ్స్, అంటే ఫైనాన్షియల్గా ఉండొచ్చు, ఏమైనా కొన్ని తగాదులు గొడవలు ఉండుండొచ్చు, లేదంటే మీ ఇద్దరి మధ్య ఏమైనా మాట మాట ఉండుండొచ్చు, ఎమోషనల్గా మీరు ఇద్దరు అంటే దూరంగా ఉండుండొచ్చు. వీటన్నిటిని వీళ్ళు ఏమంటున్నారంటే కలిసి కూర్చొని మాట్లాడుకోవాలి అన్నట్లుగా చెప్తున్నారు. అప్పుడు పరిష్కారం అవుతాయి అన్నట్లుగా చెప్తున్నారు. ఇక్కడ కమ్యూనికేషన్ కోరుకుంటున్నారండి వాళ్ళు, మీ నుంచి అయినా వాళ్ళ నుంచి అయినా సరే మీరు కలిసి మాట్లాడాలని అనుకుంటున్నారు అనమాట. వీళ్ళు కలిసి మాట్లాడాలని అనుకుంటున్నారు. అటువంటి మెసేజ్ అనేది నాకు ఇక్కడ వస్తుంది అనమాట. నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అంటే డ్యామేజ్ అని వస్తుంది అనమాట. We are both hurting from this అని చెప్పి చెప్తున్నారు అనమాట. దీనివల్ల మేమిద్దరం బాధపడుతున్నాము అని చెప్పి చెప్తున్నారు. ఇదిగో చూడండి, ఇద్దరు బాధపడుతున్నారంట, ఇద్దరు సఫర్ అవుతున్నారంట ఈ విషయం, ఈ కారణాల వల్ల మీరు ఇద్దరు బాధపడుతున్నారు అన్నట్లుగా చెప్తున్నారు. Please universe angels, please clarification. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు, ప్లీజ్ క్లారిఫికేషన్. దీనివల్ల మేమిద్దరం బాధపడుతున్నాము అని ఎందుకు అంటున్నారు యూనివర్స్? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీనివల్ల మేము ఇద్దరం బాధపడుతున్నాము అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? Please clarification. Death card అనమాట. ఎండింగ్ కావాలని కోరుకుంటున్నారండి. ఏంటంటే ఇక్కడ ఏదో ఒక న్యూ స్టార్ట్, ఇది ఎండ్ అయితే కానీ ఈ నెగిటివిటీ మొత్తం ఇద్దరి మధ్య ఈ సమస్యలు అనేవి పరిష్కారం అయితే కానీ ఒక న్యూ బిగినింగ్ అనేది మీ లైఫ్లోకి రాదు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్న నెగిటివిటీ మొత్తం ఎండ్ అవ్వాలా, ఇక్కడ ఒక న్యూ బిగినింగ్ రావాలా. అంటే మీ లైఫ్ నార్మల్గా మళ్ళీ నార్మల్గా పాస్ట్లో మీరు ఎలా ఉన్నారో అలా ఉండిపోవాలని కోరుకుంటున్నారు. లేదంటే ఇప్పుడు ఒక మీ ఇద్దరి మధ్యలో ఏదైనా నెగిటివిటీ ఉన్నట్లయితే మీకు పర్సనల్గా కానీ ఆ వ్యక్తికి పర్సనల్గా కానీ అవన్నీ ఎండ్ అయిపోయి మీ ఇద్దరు కలవాలని కోరుకుంటున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ అనేది ఇక్కడ నాకు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ డెత్ అంటే ఇదే, అంటే ఎండింగ్ అయిపోవాలా, ఉన్న సిచ్యువేషన్ నెగిటివిటీ మొత్తం ఎండ్ అవ్వాలా, న్యూ బిగినింగ్ కావాలా. ఏస్ ఆఫ్ సోర్డ్స్ అంటే ఒక న్యూ బిగినింగ్ అండి. ఇది న్యూ బిగినింగ్ కావాలన్న ఆలోచనలు అయితే వాళ్ళ మనసులో బాగున్నాయన్నమాట, దృఢంగా ఉన్నాయన్నమాట. ఇక్కడ అటువంటి మెసేజ్ అనేది నాకు వస్తుంది అనమాట, అటువంటి మెసేజ్ వస్తుంది. నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి డిటాచ్మెంట్ అంటున్నారండి. I had to let this go so I could clear my mind అని చెప్పి చెప్తున్నారు. అంటే ఏం చెప్తున్నారంటే, నా మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి నేను దీన్ని వదిలివేయాల్సి వచ్చింది అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళ మనసునంట ప్రశాంతంగా ఉంచుకోవడానికి వాళ్ళు ఈ విషయాల్ని పట్టించుకోకుండా ఉండాల్సి వచ్చిందంట, వదిలివేయాల్సి వచ్చిందంట. అంటే ఆలోచించి ఆలోచించి మైండ్ చాలా డిస్టర్బ్ అవుతుందని చెప్పి ఈ పర్సన్ ఏం చేస్తున్నారంటే కొంచెం మీకు దూరం ఉండాలని కూడా అనుకోని ఉండొచ్చు ఫాస్ట్లో, లేదంటే ప్రజెంట్ కూడా జరుగుతూ ఉండొచ్చు అనమాట. అలాంటి పర్సన్ ఇప్పుడు ఏం చెప్తున్నారంటే వాళ్ళ మైండ్ని ప్రజెంట్ అంటే ప్రశాంతంగా పెట్టుకోవడానికి చూస్తున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది. అందుకే కొన్ని విషయాలు పట్టించుకోనట్లు కూడా ఈ పర్సన్ బిహేవ్ చేసి ఉండొచ్చు అనమాట. అటువంటి మెసేజ్ అనేది నాకు ఇక్కడ కనిపిస్తుంది. దీని క్లారిఫికేషన్ ఏంటో తీద్దాము. Please universe, please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు చూసే వ్యూవర్స్కి. Please clarification, please clarification universe. నా మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి నేను దీన్ని వదిలివేయాల్సి వచ్చింది అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ప్లీజ్ యూనివర్స్, నా మనసుని నేను ప్రశాంతంగా ఉంచుకోవడం కోసం దీన్ని వదిలివేయాల్సి వచ్చింది అని అంటున్నారు. Please clarification. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది యూనివర్స్ ఏంజల్స్? Please clarification. ఇక్కడ చూడండి, బంధించబడ్డారనమాట. బంధించారంటే ఇది ఎవరో బంధించినట్టు కాదండి, వీళ్ళకి వీళ్ళే బందీగా అయిపోయారనమాట. అంటే భయం, చర్చించుకుంటే ఏమైనా గొడవలు అవుతాయనే భయం కూడా ఉండొచ్చు అనమాట. ఈ పర్సన్కి ధైర్యం లేకపోయి ఉండొచ్చు అనమాట. అందుకే ఈ విషయాలన్నింటినీ పట్టించుకోకుండా పక్కన పెట్టి ఉండొచ్చు. అటువంటి మెసేజ్ కనిపిస్తుంది. ధైర్యం అనేది సరిగ్గా లేదు, అనవసరమైన భయాలు ఉన్నాయి, అనవసరమైన థింకింగ్, ఓవర్ థింకింగ్ ఉందన్నమాట ఈ పర్సన్కి. అందుకే లేనిపోని భయాలన్నీ పెట్టుకున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. లోపల అయితే చాలా ఎమోషన్స్ ఉన్నాయండి, ప్రేమ దాగి ఉంది మీ పర్సన్లో, కానీ పైకి మాత్రం ఇట్లా స్టక్ ఎనర్జీలో కనిపిస్తూ ఉన్నారనమాట. అంటే వాళ్ళని ఎవరు బంధించలే, వాళ్ళే బంధించబడినట్టు ఫీల్ అవుతున్నారు. వాళ్ళకి ఇవన్నీ బాధ భారంగా బరువుగా ఉన్నాయన్నమాట. ఈ ఎమోషన్స్ అంటే ఎమోషన్స్ కాదు, ఈ సిచ్యువేషన్స్ అన్నీ అలా ఉన్నాయన్నమాట వాళ్ళకి. అందువల్ల వీళ్ళు ఇట్లాగా ఫీల్ అవుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది. కట్టిపడేస్తున్నారు, మనసులో ఫీలింగ్స్ చెప్పుకోలేకపోతున్నారు, చెప్పుకొని ముందుకు రావడానికి ధైర్యం సరిపోవట్లేదు. ఈ విధంగా ఉన్నారండి. ఇటువంటి సిచ్యువేషన్లో మీ పర్సన్ ఉన్నారన్నమాట. ప్రజెంట్ ఇవన్నీ నాకు ఇట్లా కనిపిస్తున్నాయి అనమాట. ఇలాంటి మెసేజ్ అయితే ఇటు ఇక్కడ వస్తుందండి. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck ఏమొచ్చింది అనేది చూద్దాము. ఇక్కడ ఏం చెప్తున్నారు? Unworthy, you are a better person than I am అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే మీరే వాళ్ళకన్నా మంచి వ్యక్తి అంట. వాళ్ళకన్నా కూడా వాళ్ళతో పోల్చుకున్నప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే కంపేర్ చేస్తున్నారు అనమాట. వాళ్ళకన్నా మీరే మంచి వ్యక్తి అని అన్నట్టుగా చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ నాకు బాటమ్ ఆఫ్ the డెక్లో కనిపిస్తుంది అనమాట. నేను మళ్ళీ చెప్తున్నానండి, ఇది ఎవరి వ్యక్తిగత జీవితానికి సంబంధించి ఇక్కడ మెసేజ్లు అనేది తీయటం లేదు. ఇది జస్ట్ నార్మల్గా జనరల్గా తీస్తున్న మెసేజెస్ అనమాట. ఇవి మీకు లైఫ్లో జరిగి ఉండొచ్చు, జరగకపోవచ్చు. జరిగితే కన్నా ఓకే, ఇది నా లైఫ్లో ఇలా జరిగిందని మీరు అనుకోండి, మంచిగా పాజిటివ్గా రీడింగ్ వస్తే క్లైమ్ చేసుకోండి అని చెప్తున్నాను అనమాట. లేదంటే క్లైమ్ చేసుకోకూడదు అనుకుంటే అది మీ ఇష్టం అనమాట. నేను ఇక ఏం చేసేది లేదు. లేదంటే మీకు క్లారిటీ కావాలంటే మీరు పర్సనల్ రీడింగ్లో తెలుసుకోవచ్చు అదనమాట. మీ పర్సన్ అసలు నా గురించి ఇలా ఆలోచిస్తున్నారా లేదా అనేది మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఇదండి ఈ రీడింగ్. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.